ఓం లక్ష్మీ హయగ్రీవ భగవాన్ కీ జై. స్వామీజీ మహారాజ్.
రేపు సాయంత్రాన మనకి ఈశాన్యంలో ఉండే గుండం, నీళ్ల గుండం తెలుసా? దానికి గరుడ పుష్కరిణి అని పేరు. పుష్కరిణిలో 700 సంవత్సరాల క్రితం ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం దొరికింది. ఆ విగ్రహం బంగారు కవచంతో దొరికిందట. ఆ దొరికిన విగ్రహాన్ని ఒక 90-100 సంవత్సరాలకు పూర్వం ఆలయాన్ని అంతా ధ్వంసం చేసి విగ్రహం పగలగొట్టి ఆ బంగారు కవచాన్ని ఎత్తుకుపోయారు. అలా తీసుకువెళ్ళినందుకు ఆలయం అంతా శిథిలం అయిపోయింది. తెలుసా? ఏంటి మన భాష చెప్పాలంటే పడావు పడింది. అలాంటి ఆలయాన్ని మళ్ళా ఉద్ధరణ చేయాలి అని ఆచార్య స్వామి గారు, చిదంబర స్వామి గారి మంగళాశిష్యులతో ఇంత వైభవమైన ఆలయాన్ని మనం ఒక ట్రస్ట్గా జై శ్రీమన్నారాయణ బ్యానర్ పేరుతో ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసుకొని తద్వారా నిర్మాణం చేశాం. ఎక్కడైతే స్వామి దొరికారో ఆ దొరికిన స్థలంలో రేపు సాయంత్రాన తెప్పోత్సవం అని ఒక అద్భుతమైన కార్యక్రమం జరుగుతుంది. మన నటరాజ స్ఫూర్తి నృత్యాలయం వారి ద్వారా 400 మంది పిల్లలు కూచిపూడి నృత్య ప్రదర్శనను అక్కడ పుష్కరిణిలో చేస్తారు. ఆ పిల్లలు కూడా కొంతమంది ఉండొచ్చు ఇక్కడ. ఉన్నారా ఎవరైనా? అంతేగా, ఒక 400 నుంచి 500 మంది పిల్లలు కూచిపూడి నేర్చుకున్న పిల్లలు రేపు సాయంత్రం జరిగే తెప్పోత్సవంలో పాల్గొంటారు. మీరందరూ కూడా పాల్గొనే ప్రయత్నం చేయండి. మీ అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు, అన్న, తమ్ముళ్ళు ఎవరుంటే వాళ్ళతో అందరితో కలిసి రేపు జరిగే కార్యక్రమంలో అందరూ కాక ఎల్లుండి ఉదయాన మహాపూర్ణాహుతి కార్యక్రమంతో పాటుగా చక్రతీర్థమని అందరూ కలిసి స్వామితో పాటు ఒకేసారి స్నానం చేసే ఒక అద్భుతమైన అవకాశం ఉంటుంది. ఆ నీళ్ళ కుండంలో పుష్కరిణి అంటాం దాన్ని. అందరూ కలిసి ఒకేసారి మునిగి తేలచ్చు. తద్వారా మనకు ఉండేటువంటి రుగ్మతలన్నీ తొలగిపోతాయి. దానికి చక్కని అవకాశం ఉంది. చక్కగా పాల్గొనే ప్రయత్నం చేయండి. మీ అందరికీ భగవంతుడు సద్విద్యను, సద్బుద్ధిని, సుజ్ఞానాన్ని, విజ్ఞానాన్ని అందించాలి అని భగవంతుడు మీకు పాఠాలు చెప్తున్నటువంటి ఆచార్యుల మనస్సులో ఆయనకు ఉండేటువంటి జ్ఞానం అంతా అక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి మీకు ట్రాన్స్ఫర్ అయ్యేట్టుగా భగవంతుడు ఆశీస్సులు అందిస్తాడని మనసారా కోరుకుంటూ మీ అందరికీ అనేక అనేక మంగళాశిష్యులు. ఎవరికైనా ఆ పుస్తకం అది రాకపోతే అడగండి, వచ్చి తీసుకొని వెళ్ళండి. మీకు దాంట్లో ఒక కంకణం ఉంది చూడండి, ఉందా?
మీ పక్క వారితో మీరు కట్టించుకోండి, మీ పక్క వారికి మీరు కట్టండి ఆ కంకణం. దాంట్లో అట్లాగే చిన్న బాటిల్లో తేనె ఉంది, ఉందా? ఆ తేనె ఇంకొద్ది తేనె మీ ఇంటికి వెళ్ళాక దాంట్లో కలుపుకోండి. రోజు ఒక డ్రాప్ నాలుక పైన వేసుకోండి. అది హయగ్రీవ స్వామికి అభిషేకించినటువంటి ఒక అద్భుతమైనటువంటి తేనె. దాంట్లో చాలా విశేషమైన మహిమా మహత్యం కలిగి ఉంటుంది. దాన్ని మీరు మళ్ళా సంవత్సరం దాకా వాడుకోవచ్చు. కొద్ది కొద్దిగా అయిపోతున్నప్పుడల్లా కొద్దిగా దాంట్లో నింపుతూ ఉండండి. తద్వారా అది శక్తివంతం అవుతుంది. అది రోజు ఒక చుక్క స్నానం అయ్యాక ఆ శ్లోకం చదువుకొని ఒక చుక్క నాలుక పైన వేసుకొని స్కూల్కి వెళ్ళండి. మంచి జ్ఞాపక శక్తి వృద్ధి అవుతుంది మీకు, మంచి సుజ్ఞానవంతులు అవుతారు మీరంతా. ఈ దేశానికి, ఈ ప్రపంచానికి మీరంతా ఆదర్శవంతమైనటువంటి విద్యార్థుల్లాగా, పౌరుల్లాగా ఈ రోజున పరిణమిస్తారు. మీ అందరికీ అనేక అనేక మంగళాశీస్సులు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
మీరందరూ ఇటు ముఖం పెట్టండి, ఇటు తిరగండి. మీరు అటువైపు, వారు ఇటువైపు.